కౌలు రైతుల సేల ఫైనాన్స్ పెంచి పంట రుణాలు జారీ చేయాలని, కౌలు గుర్తింపు కార్డులు పొందిన రైతుల నుంచి ఎటువంటి ఇతర పత్రాలు అడగకుండానే పంట రుణాలు సొంత పూచీకత్తుపై ఇవ్వాలని AP కౌలు రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పి జమలయ్య ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా స్థానిక చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంకు చింతలపూడి నందు కౌలు రైతులతో ధర్నా నిర్వహించారు. ఈ ధర్నాలో కౌలు రైతు సంఘం జిల్లా కార్యదర్శి దొంత కృష్ణ, కౌలు రైతులు ఈ ధర్మయ్య, రామిశెట్టి వెంకటేశ్వరరావు, శంకు సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
మాట్లాడండి.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ కౌలు రైతుల సంఘం ఆధ్వర్యంలో చింతలపూడిలోని మన చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంకు మేనేజర్ గారికి కౌలు రైతులకి పంట రుణాలు ఇవ్వాలని వినతిపత్రం ఇవ్వడం జరిగింది. మన ఈ ప్రాంతంలో ఎక్కువగా వ్యవసాయం మీద ఆధారపడి పంటలు పండించే రైతాంగం గణనీయమైన సంఖ్యలో ఉన్నారు. అందులో కౌలు రైతులు ఎనభై శాతం ఉన్నారు. ఈ ప్రాంతంలో కౌలు రైతులకి గుర్తింపు కార్డు వచ్చినప్పటికీ పంట రుణాలు అందటం లేదని కౌలు రైతులు తీవ్రమైనటువంటి ఆవేదన చెందుతా ఉన్నారు. ప్రతి సంవత్సరం రాష్ట్ర స్థాయి బ్యాంకర్స్ కమిటీ లక్షల కోట్ల రూపాయల్లో పంట రుణాలు ఇస్తా ఉన్నారు. సాగు చేయని వారే ఎక్కువగా పంట రుణాలు తీసుకుంటున్నారు. సాగు చేసే కౌలు రైతులకు మాత్రం పంట రుణాలు అందటం లేదు. వీళ్ళందరూ కూడా వడ్డీ వ్యాపారస్తుల మీద ఆధారపడే ఈ రోజు పంటలు పండిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. మరి ఖర్చులు ప్రతి సంవత్సరం పెరుగుతా ఉన్నాయి. స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ ప్రకారం పంట రుణాలు ఇవ్వాలి, కానీ ఎక్కడా ఇచ్చే పరిస్థితి కనపడటం లేదు. అందుకని మా సంఘం ఆధ్వర్యంలో ఈ రోజు మన ఏలూరు జిల్లా కౌలు రైతు సంఘం కార్యదర్శి దొంత కృష్ణ గారు, అదేవిధంగా మన ప్రజా సంఘాల నాయకులు గురవయ్య గారు, మరియు ఇతర కౌలు రైతు సంఘం నాయకులు, రైతులందరూ కలిసి ఈ రోజు బ్యాంకు దగ్గరకు వచ్చి మనం ఇవ్వటం జరిగింది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం కౌలు రైతులు గుర్తింపు కార్డులు ఆధారం చేసుకొని కౌలు రైతులందరూ కూడా పంట రుణాలు ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరాం. రెండోది, జాయింట్ లైబిలిటీ గ్రూపులు ఉన్నాయి. జాయింట్ లైబిలిటీ గ్రూపుల వారికి కూడా ఎటువంటి షూరిటీ లేకుండానే నాబార్డు రిజర్వ్ నిబంధనల ప్రకారం, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నిబంధనల ప్రకారం లక్ష అరవై వేల రూపాయల వరకు ఎటువంటి షూరిటీ లేకుండా పంట రుణాలు ఇవ్వాలని ప్రభుత్వం చెబుతున్నప్పటికీ, బ్యాంకు నిబంధనలు ఉన్నప్పటికీ ఇవ్వటం లేదు. అందుకని బ్యాంకు అధికారులను కోరేది ఏంటంటే, మీరు ఆ చట్టంలో ఉన్న నిబంధనల్ని ఒకసారి పరిశీలించి ఆంధ్రప్రదేశ్ పంట సాగుదారు హక్కుల చట్టాన్ని కూడా నిబంధనలు కూడా పరిశీలించి వాస్తవ సాగుదారులైనటువంటి ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో వాళ్ళందరూ కూడా స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ పెంచి పంట రుణాలు ఇచ్చి ఆదుకోవాలని ఈ సందర్భంగా అధికారులకు విజ్ఞప్తి చేశాం. రాష్ట్ర ప్రభుత్వం కూడా త్వరలోనే కౌలు రైతులకి పంట రుణాలు ఇచ్చేదానికోసం ఒక ప్రత్యేక బ్యాంకర్ స్థాయి కమిటీ సమావేశాలు ఏర్పాటు చేసి కౌలు రైతులకు అందుతున్న